సర్లే, ఇక్కడ ఎవరు లెక్కించాలి, ఇది తీసుకున్నావా?
اللهم لك الحمد لك الشكر يا الله. اللهم صل على سيدنا شفيعنا نبينا حبيبنا وأغننا بفضلك عمن سواك. اللهم احفظنا من كل بلاء الدنيا وعذاب الآخرة. اللهم إنا نجعلك في نحورهم ونعوذ بك من شر گناہوں کو معاف فرما۔ اے اللہ، ہمارے والدین کے بھول لغزشوں کو معاف فرما۔ مولا کریم، ہمارے روزوں کو، ہمارے نمازوں کو، ہمارے تراویح کو، ہمارے عبادت، आज जितने लोग इफ्तार की दावत के अंदर यहाँ पर शामिल हो चुके हैं, मौला हर एक की मग़फ़िरत फरमा दे। या अल्लाह, हर एक को अल्लाह जिसको हिदायत है, मौला करीम उसके हक में हिदायत कर चुके हैं, मौला तो अपनी रहमत की रस्सी डालकर खींच ले। या अल्लाह, हम तेरी नाफरमानी के अंदर मौला करीम जिंदगी जो गुजार रहे हैं, उससे तौबा करने के साथ इस मुल्क के अंदर जिंदगी गुजार रहे हैं, मौला करीम उसकी बका या अल्लाह अता फरमा दे। या अल्लाह, बीजेपी और बीजेपी के समर्थन जितने भी पार्टियां या अल्लाह मुसलमानों के खिलाफ में और इस देश के कानून के وعلى رزقك أفطرت فتقبل مني.
అంటే చాలా ప్రీతి, చాలా ప్రేమించాడు. ముస్లిం ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు అవుతున్నాయంటే వాళ్ళకు సాయం చేయాలనుకున్నాడు. హజ్జుకు వాళ్ళు ప్రయాణం చేయాలంటే వాళ్ళకు రాయితీలు ఇచ్చాడు. అలాగే ముస్లింలకు వక్ఫ్ బోర్డు వాళ్ళ ఆస్తులను కాపాడాలి అని రాజశేఖర రెడ్డి గారు మనస్ఫూర్తిగా నమ్మాడు. ఆ రోజుల్లో అసలు వక్ఫ్ బోర్డులో భూములన్నీ అన్యాక్రాంతం అయిపోతుంటే రాజశేఖర రెడ్డి గారు వక్ఫ్ బోర్డు భూములు కాపాడాలి అని రాజశేఖర రెడ్డి గారు ఆ భూముల కోసం ఒక కమిటీని వేసి వక్ఫ్ బోర్డు భూములు ప్రభుత్వ పరం చేసుకొని ఆ తర్వాత మళ్ళీ వక్ఫ్ బోర్డు అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి మళ్ళీ వక్ఫ్ బోర్డుకి అందించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముస్లిం బిడ్డలు చదువుకోవాలి అని, విదేశాలకు వెళ్తాము అంటే వాళ్ళకు ఆర్థికంగా సహాయం చేయాలి అని, అలాగే ముస్లిం బిడ్డలు ఏదైనా ఉద్యోగాలు లేక చిన్న వ్యాపారాలు చేసుకోవాలంటే వాళ్ళకు లోన్లు ఇవ్వాలి అని, కార్పొరేషన్లు పెట్టాలని, ఇవన్నీ ఆలోచన చేసింది రాజశేఖర రెడ్డి గారు. కానీ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత ముస్లింలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా ఇక్కడ రాజకీయాలు మాట్లాడడం సబబు కాదు, కానీ ఉన్న ప్రభుత్వాలు ఎన్ని వాగ్దానాలు చేశాయో ఒకసారి ఆలోచించండి. ముస్లింల కోసం బ్యాంకులు పెడతామంది ప్రభుత్వం, ముస్లింల కోసం చనిపోతే ఐదు లక్షల వరకు బీమా ఇస్తామంది ప్రభుత్వం, ఇలా ముస్లింలకు, ముస్లిం ఇమాంలకు స్థలాలు ఇస్తామంది ప్రభుత్వం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని వాగ్దానాలు చేసింది ప్రభుత్వం, ఒక్కటైనా నిలబెట్టుకున్నా ముస్లింల కోసం? అందుకే చెప్తున్నా, ఈరోజు ముస్లింలు బాగుపడాలి అంటే కాంగ్రెస్ పార్టీ అవసరం. కాంగ్రెస్ పార్టీ బాగుపడడానికి మాత్రమే అవసరం కాదు. ఈ రోజున్న పరిస్థితులు ముస్లింలకు ఎలా ఉన్నాయంటే కనీస రక్షణ కూడా లేకుండా పోయింది. కనీసం బయటికి వెళ్తే మళ్ళీ నా బిడ్డలు కానీ నా భార్య కానీ మేము కానీ భద్రంగా మళ్ళీ ఇంటికి వస్తామా అన్నది కూడా ఒక అనుమానంగా మారిపోయింది. కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, కానీ రాష్ట్రంలో ఒకవైపు తెలుగుదేశం పార్టీ, ఇంకోవైపు వైసీపీ పార్టీ. అంటే ప్రధాన ప్రతిపక్షమైన పాలక పక్షమైన అదే బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తున్నాయి. ఒకరేమో బహిరంగంగా ఇస్తున్నారు మద్దతు, ఇంకొకరేమో రహస్యంగా పొత్తు పెట్టుకున్నారు. ఒకరిదేమో బహిరంగ పొత్తు అయితే ఇంకొకరిది రహస్య పొత్తు. ఇద్దరికి పెద్ద తేడా లేదు. అదే బీజేపీ పార్టీకి బానిసలుగా మారారు మన రాష్ట్రంలో, అటు అధికార పక్షమైనా ఇటు పాలక పక్షమైనా. కానీ బీజేపీ పార్టీ ఒక్కసారైనా ముస్లింల గురించి ఆలోచన చేసిందా అంటే కనీసం ఉన్న రిజర్వేషన్లను కూడా తీసేస్తాము అని బీజేపీ పార్టీ బహిరంగంగానే ప్రకటించింది. అంటే ఇంకా వాళ్ళ ముస్లింలు అంటే ఎంత ద్వేషిస్తున్నారో ఆలోచన చేయొచ్చు. ఇంతకు ముందు కూడా ముస్లింలు ముస్లింలు అయితేనే మైనారిటీలు అయితేనే బీజేపీ పార్టీకి చిన్న చూపు. ముస్లింలకు అసలు బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం అంతా మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. బీజేపీకి తెలిసిన రాజకీయము ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి, మధ్యలో బీజేపీ పార్టీ బాగుపడాలి. ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం. అప్పుడు గోద్రా అయినా ఇప్పుడు మణిపూర్ ఘటన అయినా అదే చూస్తున్నాం. ఎక్కడ చూసినా హిందువులు కాకపోతే అదేదో పెద్ద నేరమైనట్టు జనాలను చంపడానికి కూడా వెనుకాడటం లేదు బీజేపీ పార్టీ. అలాంటి బీజేపీ పార్టీకి ఇక్కడున్న ప్రభుత్వమైన వైసీపీ పార్టీ అయినా, ఇక్కడున్న ప్రతిపక్షం టీడీపీ పార్టీ అయినా అదే బీజేపీ పార్టీకి బానిసలుగా తయారయ్యారు. మరి ముస్లిం ముస్లింలకి భద్రత ఎక్కడి నుంచి వస్తుంది? క్రైస్తవులకి భద్రత ఎక్కడి నుంచి వస్తుంది? అసలు భద్రత భద్రతే లేదు. ఇక గౌరవం గురించి ఎప్పుడు ఆలోచించాలి? మనిషి అన్నవాడు సరిగ్గా చదువుకోవాలనుకుంటాడు, ఉద్యోగం చేసుకోవాలనుకుంటాడు, తన కుటుంబాన్ని కాపాడుకోవాలి అనుకుంటాడు, గౌరవంగా బతకాలి అనుకుంటాడు. ఉందా గౌరవం? సమాజంలో బీజేపీ పార్టీ ఉన్నంత కాలం ముస్లింలకైనా, క్రైస్తవులకైనా, ఎస్సీలకైనా అట్టడుగున ఉన్న ఏ వర్గానికి కూడా గౌరవం అనేది దక్కకుండా పోయింది. ఈరోజు రక్షణ లేదు, గౌరవం లేదు. ఇక బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ ప్రజలకు ఏమిచ్చినట్టు?